దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఈ సమయం ఇచ్చినటువంటి దేవునికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలుపుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు గడిచిన వారం నుంచి ఈ వారం వరకు తన సజీవ లెక్కలో నన్ను, నా కుటుంబాన్ని, నేను చేస్తున్న పరిచర్యను తన కృపలో జ్ఞాపకం చేసుకొని మరి ఈ దినము ఈ రీతిగా ఆయన సన్నిధిలో నిలబెట్టి వాక్యం చెప్పేందుకు నన్ను సిద్ధపరిచిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్పాలా ప్రియమైన వాళ్ళారా? మరి మధ్యలో కొద్దిగా బాగుంది, ప్రశాంతంగా ఉంది అనుకునేసరికి నిన్న మరి సాయంకాలం చాలా శోధన మరి ప్రారంభమైపోయింది. సాయంకాలం అని కాదు, ఉదయం నుంచే ప్రారంభమైంది. కానీ ఎంత శోధన అంటే చెప్పుకోలేనంత శోధన, చెప్పుకోలేనంత శోధన. ఒక్కొక్కసారి మనిషిని కాపాడుకోవాలని ప్రయత్నంలో ఒక్కోసారి ఆ మనిషికి ధైర్యం చెప్తూ ఆ మనిషిని ఆపడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మా మామగారికి బాగోలేదు, బాగా నీరసం అయిపోయి బీపీ ఎక్కువైపోయి ఒక చెయ్య కాలు కూడా మరి నోటి మాట కొద్దిగా తడబడుతూ చాలా ఒకసారి బాబు వీడియో కాల్ చేస్తూ మాట్లాడుతూ అందరు రండి కనబడండి అన్నాడు. మాకు భయం వేసి మళ్ళీ ఆ వ్యక్తి గురించి వస్తున్నామని చెప్పకుండానే రాత్రి రాత్రి ప్రయాణం అయి 11 గంటలు అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. అదే సమయంలో నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ వ్యక్తిని హాస్పిటల్ జాయిన్ చేశా. జాయిన్ చేసి తెల్లవారు 4 గంటల దాకా మరి ఒకరోజు అబ్జర్వేషన్లో ఉంచమన్నారన్నమాట. మేము అన్నాము వద్దయ్యా, వీలైతే మరీ సీరియస్ అయితే చూద్దాము, అంత సివియర్ ఏం కాదు, పర్వాలేదమ్మా అనేసి అన్నారమ్మా డాక్టర్ గారు. మరి అన్నప్పుడు నేను ఏం చేశానంటే మరి ఆ సమయంలో మళ్ళీ ఏమైనా అయితే మేము తీసుకొస్తాను కానీ అయ్యా మరి ఏ మెడిసిన్ కొద్దిగా ఇండిషన్ వేసి పంపించండి అయ్యా అన్నప్పుడు వాళ్ళు టెస్టులు చేసి కొద్దిగా మందులు రాసి తర్వాత ఇండిషన్ వేసి ఆ తెల్లవారు 4 గంటలకి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి అతని ఇంటికి వచ్చాం. మా మామగారిని తీసుకొచ్చి ఇంటి దగ్గర దేబెట్టి జాగ్రత్తగా పడుకోబెట్టి తెల్లవారు లేచి మరి నిద్ర అయితే తీరలేదు కానీ అని అంటే నేను లేచిపోయి లేచి ఏం చేశానంటే కనీసం వాక్యం కూడా ధ్యానించలేకపోయాను. ఉదయం లేచి మన ప్రయాణం అయ్యి మళ్ళీ ఎక్కడికి వచ్చా, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను. ఇక్కడికి వచ్చేసరికి 9 అయిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఎందుకంటే నిన్న శోధన ఎంత శోధన అంటే మాకు నిన్న ఒక డీల్ జరగాలి. ఆ డీల్ విషయంలో మాకు కొద్ది అమౌంట్ వస్తుంది. అమౌంట్ వచ్చిన అమౌంట్ మాకు రానివ్వకుండా ఎంత గలిబిలి చేశాడంటే వాడు చాలా గలిబిలి చేశాడంటే ఆ గలిబిలి అంతా అంతంత గలిబిలి కాదు. వచ్చేవాడికి వాడు మాకు ముందే చెప్పాడు. వాడు ఇగో నువ్వు ఎలా ఆశీర్వదింపబడతావు, నువ్వు ఎలా దీవించబడతావు, నీ ప్రయత్నాలన్నీ విఫలమైపోయి నువ్వేమైపోతావు? ఇగో తలదించుకొని అందరి ముందు తలదించుకొని తల ఎత్తుకోకుండా నేను చేసేవాడిని నేనని నాతో మాట్లాడుతున్నాడు పానికిమాలడు. ఏంటి ఆడు నాతో మాట్లాడుతున్నాడు. అక్కడ సేవకురాలు భయపెట్టాడు. ఎంత భయపెట్టాడంటే అంత భయపెట్టాడు. మేము పెద్ద పట్టించుకోలేదు. కానీ తర్వాత అది ఆడు మాట్లాడి పావు గంటలోనే మాకు ఒక చిన్న డీల్ జరిగిందని చెప్పాం కదా, కొద్ది అమౌంట్ పెట్టుకొని వస్తున్నాడు దగ్గర. ఆ అమౌంట్ తెచ్చి మా చేతికి ఇస్తాడన్నమాట. ఇచ్చే టైంలో ఏం చేశాడు, అతనికి యాక్సిడెంట్ అయిపోయింది. అతనికి దగ్గర దగ్గర మరి కుట్లు మరి 15 కుట్లైనా పడ్డాయి, కాలు ఇరిగిపోయిందన్నమాట. అమ్మా అతను ఎవరు తెలుసా? అతను చెప్పను. అతను చేసేది కూడా దైవ పనే, దైవ కార్యక్రమమే. ఎలాగైనా సరే దేవుని చిత్తానికి ఆటంకంగా నిలిచే దురాత్మలు, అంధకార శక్తులు, చీకటి శక్తులు మనల్ని ఏం చేస్తాయి? ఆపుతూనే ఉంటాయి. ఏదో రకంగా దేవుని పనికి ఆటంకపరచాలని, మహిమ దేవునికి రాకుండా ఆటంకపరచాలని, వీరు ఘనత పొందకూడదు, వీరు ఏ విషయంలో కూడా మేలు చూడకూడదనే ఉద్దేశంతో దేవుని పిల్లల్ని మాట మాటకి ఏం చేస్తుంది? అపవాది శోధిస్తూనే ఉంటుంది. నిన్న వచ్చే డబ్బులు పోయాయి. ఏంటి, ఒక మనిషి చనిపోతుంటాడంటే ఆ చనిపోతుంటే బలవంతంగా నేనేం చేశానంటే ఆ వ్యక్తిని దేవుడు వాక్యం చెప్పి బలపరిచి ఆ వ్యక్తిని ఆపజేయడం జరిగింది. లేకపోతే ప్రాణం పోనేమో. నిన్న ఏ టైంలోనే ప్రాణం పోను, నా దగ్గర ఉన్నప్పుడే ప్రాణం వదిలేసుకోవడానికి సిద్ధపడ్డారంటే మరి నేను లేనప్పుడు ఇంకా మరి ఎంత దయనీయమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కొక్కసారి అంతేకాదు, అది అయిపోయింది అనేసరికి మా మామగారు హాస్పిటల్లో పడిపోయారు. ఎంత ఎంత ఏంటంటే రాత్రంతా టెన్షన్ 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 మీద ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఈ ప్రయత్నం అంతా ఎందుకు? మనుషుల్ని కాపాడుకోవాలా, దేవుని ప్రేమను బట్టి మనుషుల్ని కాపాడుకోవాలా, వాళ్ళు కాపాడుకోవాలా. ఈ లోకంలో మన దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ కనీసం తోటి వాడిని ప్రేమించాలనే మనసు లేకపోతే వాళ్ళు కాపాడుకోలేం. ఏంటి, కనీసం మాట సహాయం చేయకపోతే వాళ్ళని ఏంటి కాపాడుకోలేము. మరి కాపాడుకోవాలంటే నీకు నేనున్నాననే భరోసాను, మనందరికీ దేవుడు ఉన్నాడనే ధైర్యాన్ని ఇచ్చేవాడు కావాలా? ఆ ఇచ్చేవాడిని నన్ను పురమాయించాడు. నాకే ధైర్యం లేదు, నాకే ఏమి లేదు, ధైర్యం లేదు. కానీ ధైర్యం లేనట్టుగా ఉంటే అవతల వ్యక్తి ఏమైపోతారు, మరింత కృంగిపోతారనే ఉద్దేశంతో ఏం చేస్తాను, దేవుని బట్టి ధైర్యం వహించి నా పనిలో ఆయన నాకు అప్పగించిన బాధ్యత ప్రకారంగా ముందు ఏం చేస్తున్నాను, ప్రతి ఒక్కరిని కూడా ధైర్యం చెందిన వారిని కూడా గుండె చెదిరిన వారిని ఆదరించు దేవుడా, గుండె చెదిరిన పక్షులు చేరదీసే నాదుడా, ఈ పాట నాకు రాదు కానండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అని గుండె చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా ఆదరించేవాడట. మరి ఆదరించే దేవుడు మనం కలిగి ఉండి కూడా ఈ రోజున అదే ప్రేమతో మనల్ని ఎలాగైతే ప్రేమించాడో అదే ప్రేమతో ఎదుటి వాళ్ళు మనం కూడా ఆ ప్రేమను కనబరుస్తూ వాళ్ళు అదే రీతిగా ప్రేమించాలి. వాళ్ళు చెదిరిపోతున్నా, వారి మనసు చెదిరిపోతున్నా, వాళ్ళ గుండె చెదిరిపోతున్నా, వాళ్ళు ఏంటి బ్రతకాలని ఆశ చచ్చిపోతున్న వారిని సైతం నువ్వేం చేయాలి? కనుగొని నువ్వేం చేయాలి? దేవునిలో వాళ్ళు నిలదొక్కునే విధంగా బలపరచబడేటట్టు మనం ఏం చేయాలి? దేవుని మాట చెప్పి ఆదరించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఎలా ఆదరించకపోతే మనలో దేవుని ప్రేమ ఏదండి? మనలో దేవుని ప్రేమ ఏది ఉంటుందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా.